శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు.
తల్లి, తండ్రి, గురువు, దైవం వీళ్ళు పూజింపవలసిన వాళ్ళు అని శాస్త్రాలు చెబుతున్నాయి. వీరిలో తల్లికి ప్రథమ స్థానం ఇవ్వబడింది. తల్లి అంటే అమ్మ. ఈరోజు అమ్మ గురించి చెప్పుకుందాం. ఎవరి అమ్మ గురించి? మా అమ్మకు, మీ అమ్మకు, వారి అమ్మకు, వీరి అమ్మకు, వీరందరి అమ్మలకు ఎవరైతే అమ్మగా ఉందో ఆ అమ్మ జగదంబ గురించి చెప్పుకుందాం. ఆ అమ్మ ఎటువంటిదో తెలుసా అండి? అమ్మలగన్న అమ్మ. అమ్మలగన్నయమ్మ, అమ్మలగన్నయమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మల కడుపారడి బుచ్చినయమ్మ, తన్ను లో నమ్మిన వేల్పుటమ్మల మనంబుల నుండెడు యమ్మ, దుర్గ మాయమ్మ, దుర్గ మాయమ్మ, కృపాబ్ది ఇచ్చుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. మన పురాణాలలో విజయవాటికగా ప్రసిద్ధి చెందిన నగరం మన విజయవాడ నగరం. విజయవాడలో ఇంద్రకీలాద్రి పర్వతం పైన వెలసి ఉన్న జగన్మాత శ్రీ కనకదుర్గ అమ్మవారు. అక్కడ అమ్మవారి ఆలయంలో ద్వారబంధానికి పైన ఈ పద్యం ఉంటుంది. ఈసారి వెళ్ళినప్పుడు తప్పకుండా గమనించండి. శ్రీ బమ్మెర పోతనామాత్యుల వారు ఆంధ్రలోకానికి అందించిన ఆణిముత్యం ఈ పద్యం. పోతనామాత్యుల వారు ఆది పరాశక్తి అయిన ఆ జగన్మాత గొప్పదనాన్ని, కీర్తిని, కరుణను, ఇంకా ఎన్నో ఎన్నో విషయాలను చాలా తేలికగా మన అందరికీ అర్థమయ్యేలాగా ఈ పద్యంలో వ్రాశారు. అసలు లోకంలోని గొప్పతనం అంతా అమ్మ అనే పదంలోనే పొందుపరిచాడు భగవంతుడు. అటువంటి అమ్మలందరినీ కన్న తల్లి ఆ జగన్మాత.
ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి ఈ మూడు శక్తులకు ప్రతీక అయిన వారు లక్ష్మి, సరస్వతి, పార్వతి. ఈ మూడు శక్తులకు మూలమైన తల్లి ఆది పరాశక్తి. ఆవిడ సామాన్యమైన ఆవిడ కాదండి. ఆవిడ చాలా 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 గొప్ప ఆవిడ. ఆవిడను మించి వేరే ఎవ్వరూ లేరు. లోకకంటకులైన రాక్షసులను వధించి వారి తల్లులకు గర్భశోకాన్ని మిగిలించింది ఆ తల్లే. తనను నమ్మిన వారికి, దేవతలకు, వారి తల్లులకు ఎప్పుడూ మనసులో స్థిరంగా ఉంటూ వారిని రక్షించేది కూడా ఆ తల్లే. జగన్మాతకున్న వేలాది పేర్లలో దుర్గా అనే పేరు ఒకటి. జగన్మాతకున్న వేలాది అవతారాలలో దుర్గా అనే అవతారం కూడా ఒకటి. దుర్గా అంటే దుర్గతులను దూరం చేస్తుంది అని అర్థం. అటువంటి కరుణామయైన ఆ జగన్మాత మనకు కవిత్వాన్ని, గొప్పతనాన్ని, కీర్తిని, సంపదను ఇచ్చి రక్షించుగాక అని మన అందరి తరఫున పోతనామాత్యుల వారు వేడుకొన్నారు.
ఈ పద్యం యొక్క గొప్పతనం ఇంకొకటి చెప్పనా మీకు? శ్రీ లలితా సహస్ర పారాయణ చేస్తే ఎంత ఫలితమో ఈ పద్యం చదివినా కూడా అంత ఫలితము ఉంటుంది. ఎందుకంటే పోతన గారు లలితా సహస్రనామ స్తోత్రంలోని సారాంశమంతా ఈ ఒక్క పద్యంలోనే ఇమిడ్చి ఉంచారు. లలితా సహస్రనామ స్తోత్రంలోని కొన్ని శక్తివంతమైన బీజాక్షరాలు ఈ పద్యంలో పొందుపరచటమే అందుకు కారణం. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రాన్ని స్పష్టంగా తప్పులు లేకుండా పాడాలి. అలా పాడినట్లయితేనే సత్ఫలితాలు పొందగలుగుతారు. తప్పులతో పలికినట్లయితే దానిలో ఉన్న బీజాక్షరాలను తప్పుగా పలికిన పాపం వలన మంచి ఫలితాలు కలగకపోగా నష్టాలు కష్టాలు ఎదురయ్యే ప్రమాదం కూడా ఉంది. నేను చాలాసార్లు చెబుతూ ఉంటాను కదా, అర్థం తెలుసుకుని చదవండి. అర్థం తెలుసుకుని చేసే ప్రార్థన మనసులో నుంచి వస్తుంది. మనసుతో చేసే ప్రార్థన భగవంతుడిని త్వరగా చేరుతుంది. భగవంతుడి అనుగ్రహం మనం త్వరగా పొందగలుగుతాము కదా. అందుకని అర్థం తెలుసుకుని చక్కగా చదవండి.
లలితా సహస్రనామ పారాయణ చేసిన, అమ్మలగన్న అమ్మ పద్యం చదివిన ఒకే విధమైన ఫలితం కలుగుతుంది అని పెద్దలు చెప్పగా నేను విన్నాను. ఈ పద్యాన్ని మీరు చదవటమే కాదు, మీ పిల్లల చేత కూడా చదివించండి. ఈ పద్యం చదవటం వలన ఏకాగ్రత పెరుగుతుంది, తెలివితేటలు పెరుగుతాయి, మంచి విద్య వస్తుంది. వ్యాపారము, ఉద్యోగము, వ్యవసాయము ఏ రంగంలో అయినా సరే నైపుణ్యంతో చేసే శక్తి వస్తుంది. శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి, ఉజ్వలమైన భవిష్యత్తును పొందగలుగుతారు.
ప్రతి తల్లిదండ్రులు తమ పిల్లలకు, ప్రతి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తమ విద్యార్థులకు కంటతా వచ్చేలాగా నేర్పవలసిన పద్యం ఇది. సూర్యచంద్రులు ఉన్నంతకాలం నిలిచి ఉండే ఈ పద్యాన్నే కాదు, ఇంకా ఇలాంటి ఎన్నో ఆణిముత్యాలను మనకు అందించిన గురుదేవులు శ్రీ బమ్మెర పోతన గారు. వారికి ఏమిచ్చి మనం రుణం తీర్చుకోగలం? తల వంచి నమస్కరించడం తప్ప. ఇంకా బమ్మెర పోతనాచార్యులు గారు వ్రాసిన ఆణిముత్యాల లాంటి పద్యాలను, వారి జీవితంలో జరిగిన విశేషాలను తెలుసుకుందాం. నా ఆత్మబంధువులు, శ్రేయోభిలాషులు, మిత్రులు అయిన మీకందరికీ నేను ఒక శుభవార్త చెప్పాలనుకుంటున్నాను. క్రిందటి వారం ద్రాక్షారామంలో జరిగిన శ్రీ భీమఖండ శైవక్షేత్ర ధ్యాన మహాయజ్ఞం కార్యక్రమాలలో శ్రీపాద శ్రీవల్లభ స్వామివారి గురించి, దత్తాత్రేయుల వారి గురించి ప్రవచనాలు చెప్పేందుకు నాకు అవకాశం ఇచ్చారు. శ్రీపాదుల వారి దయ వలన ఆ కార్యక్రమం జయప్రదంగా పూర్తి అయింది. ఆ విషయాన్ని మీ అందరితో చెప్పడానికి నేను చాలా సంతోషిస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయని అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన సూచనలు, సలహాలు కామెంట్ బాక్స్లో పెట్టడం మర్చిపోకండి. ధన్యవాదాలు.